నమస్తే అండి, welcome back to my channel. మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. సిరులు కురిపించే శ్రీ మహాలక్ష్మి అమ్మవారు మనందరింటికి రావాలని, మనకి ఎన్నో సిరులు కురిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. మా ఇంటి వరలక్ష్మి పూజ వీడియోతో వచ్చేసానండి. నేను పూజ ఎలా చేసుకున్నాను, కలసం లేకపోయినా చాలా సింపుల్గా పూజ ఎలా చేసుకున్నాను, ఏ నైవేద్యాలు నివేదన చేశాను అనే దాని గురించి తెలుసుకుందామండి. అందరూ తప్పకుండా చూడండి, సింపుల్గానే చేసుకున్నానండి. ఈ సంవత్సరము వరలక్ష్మి వ్రతం ఎప్పుడూ రెండో శుక్రవారం వస్తుందండి, కానీ ఈసారి మూడో శుక్రవారం వచ్చిందండి. పౌర్ణమి కూడా చక్కగా కలిసి వచ్చిందండి. నేనైతే ముందు రోజే చక్కగా బంతిపూలు మాలైతే గుచ్చుకున్నానండి. మా చోటు మాత్రం అన్నిట్లో ఇన్వాల్వ్ అవ్వాల్సిందేనండి. ఇంకా అయితే నేను ముగ్గు అయితే వేసుకున్నానండి. చక్కగా పొయ్యి గట్టు అంతా శుభ్రం చేసుకొని ముందు రోజే ముగ్గు అయితే వేసుకున్నాను. ఇలా ముగ్గు వేసుకోవడం చాలా ఇష్టం అండి నాకు. ఇంకా తులసమ్మకు కూడా పూజ అయితే చేసుకోవడానికి ముగ్గు అయితే వేసుకున్నానండి. గుమ్మానికి పసుపు కుంకుమ అన్నీ పెట్టుకొని మామిడి తోరణాలతో బంతిపూల అలంకరణ అయితే చేసుకున్నానండి. మాల వేసి ఇంకా తెల్లవారుజామునే లేచి చక్కగా ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నానండి. ఈ మందిరం చూసారా అండి, ఆ మందిరం మా అత్తగారి వాళ్ళదండి. అంతకుముందు మా అత్తగారు చేసేవాళ్ళు. ఈ మందిరం చాలా ప్రత్యేకమైనదండి నాకైతే. నేను దసరా ఉత్సవాల్లో అలాగే వరలక్ష్మి అమ్మవారి పూజకి ఉపయోగిస్తూ ఉంటానండి. అలాగే దేవుళ్ళన్నీ కూడా అందుట్లోనే పెడుతూ ఉంటాను. ఇంకా ముందు రోజు నైటే ఇవన్నీ నానపెట్టుకున్నానండి. గారెలకి, పూర్ణాలకి, శనగలు ఇవన్నీ కూడా నానపెట్టుకున్నాను ముందు రోజు నైటే. ఇంకా తెల్లవారుజామునే ఇంకా పసుపు కుంకుమ అయితే వేసుకున్నానండి. ఇంకా వర్షాకాలం కదండి, వర్షం పడుతుందా అని ముందు రోజు నైట్ వేయలేదు, మార్నింగ్ వేసాను. నైన్ కల్లా ప్రసాదాలు అయితే రెడీ చేసుకున్నానండి. పూర్ణాలు, పులిహోర, గారెలు, చక్కెర పొంగలి, పానకం ఇవన్నీ కూడా చేసుకున్నానండి. తొమ్మిది రకాలు చేసుకున్నాను. సేమ్యా, శనగలు ఇవన్నీ కూడా అమ్మకి నివేదన అయితే చేస్తున్నానండి. దద్దోజనము నా శక్తి కొలది నేను ప్రసాదాలు చేసుకున్నానండి. అమ్మకి ఒక్కొక్కటిగా నివేదన చేస్తున్నాను. ఎప్పుడు నేను ఒక్కదాన్నే చేసుకుంటానండి. చా దేవుడికి అంటే మాత్రం ముందుగానే నాకు చాలా ఓపిక ఇస్తుందండి ఆ తల్లి అయితే మాత్రం. తెల్లవారుజామునే లేచి చాలా ఓపికగా చేసుకుంటానండి నేనైతే. ప్రశాంతంగా ఉంటుందండి. సలిమిడి, వడపప్పు, పానకం కూడా చేసుకున్నానండి. ఇంకా కాయలైతే అరటికాయలే నేను పెట్టానండి. వరలక్ష్మి వ్రతంతో పాటుగా పౌర్ణమి కూడా కలిసి వచ్చిందండి. ఆ స్వామివారికి ఎంతో ఇష్టమైన జన్మ నక్షత్రం అయినటువంటి శ్రవణ నక్షత్రం ఆ రోజు వచ్చిందండి. వరలక్ష్మి వ్రతం ఎవరి శక్తి కొలది వారు భక్తి శ్రద్ధలతో చేసుకోవాల్సిన పూజ అండి. నేనైతే ఇంకా దీపారాధన అయితే చేస్తున్నానండి. ఇంకా తమలపాకులో గణపతి పసుపుతో గణపతిని చేసుకొని పెట్టుకొని ఫస్ట్ మనము పూజ అయితే చేసుకోవాలండి గణపతికి.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమేదేవ సర్వకార్యేషు సర్వదా. ఇంకా మీరు ఏమన్నా మంత్రాలు వస్తే ముందులు స్వామివారిని పూజించుకొని తర్వాత దీపారాధన అయితే చేసుకోవాలండి. ఇంకా స్వామివారికి అమ్మవారికి నేను దీపారాధన అయితే చేసేసుకున్నానండి. ఇంకా అరటికాయలు స్వామివారి ముందల పెట్టాలి, అలాగే అమ్మ ముందల కూడా పెట్టాలండి తాంబూలంగా. ఇంకా ఇంకా ఐదు తోరాలు అయితే నేను రెడీ చేసి అమ్మవారి ముందల పెట్టుకున్నానండి. ఇంకా పూజ చేసుకోవాలి. అక్షింతలు వేస్తూ కుంకుమ వేస్తూ తోరాలకి మంత్రాలు ఉంటాయండి, తొమ్మిది మంత్రాలు, అవి చెప్పుకుంటూ పూజ అయితే చేసుకోవాలి. ఒక తోరం అయితే నేను కట్టుకున్నానండి పూజ చేసుకునేటప్పుడు. ఇంకా ఐదు తోరాల్లో ముత్తైదువులు వచ్చినప్పుడు తాంబూలంలో పెట్టి ఇస్తే చాలా మంచిదండి. ఒకటి అమ్మవారికి, మనం ముగ్గురికి, నేనైతే ముగ్గురికి తాంబూలం అయితే ఇస్తున్నాను. ఆ తాంబూలంలో పెట్టి తోరం అయితే ఇవ్వాలండి. ఒకవేళ వరలక్ష్మి వ్రతం కుదరని వాళ్ళు నాలుగో శుక్రవారం చేసుకోవచ్చు, ఐదో శుక్రవారం చేసుకోవచ్చు అండి. ఈసారి ఐదు శుక్రవారాలు వచ్చి చక్కగా చాలామందికి కలవదు కదండి, చాలా ఇబ్బందులుగా ఉన్నప్పుడు కంపల్సరీ మూడో శుక్రవారం కానీ లేకపోతే నాలుగో శుక్రవారం కానీ ఐదో శుక్రవారం కానీ చేసుకోవచ్చండి. చక్కగా నాకు ఈసారి అయితే చక్కగా కలిసి వచ్చిందండి. నేను పూజా మందిరాన్ని పూలతో ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నానండి. చక్కగా నాకు ఇలా చేసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. మన దగ్గర ఉన్న వస్తువులతోనే చాలా సింపుల్గా పూజ అయితే చేసుకోవచ్చండి. అమ్మవారు చక్కగా స్వీకరిస్తారు, శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. ఈ వరలక్ష్మి వ్రతం ఆడవాళ్ళకి ఎంతో ప్రత్యేకమైనదండి. కలశం లేని వాళ్ళు కూడా చక్కగా పటం పెట్టుకొని పటం ముందల కొంచెం బియ్యం, ఒక గుప్పెడు బియ్యం చక్కగా వేసేసి ఏదన్నా క్లాత్ వేసి అమ్మవారి ఫోటో పెట్టుకోవాలండి. ఇంకా చీర పెట్టుకునే వాళ్ళు చీర పెట్టుకోవచ్చు, జాకెట్ ముక్క పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు అండి. గాజులు, తాంబూలం అన్నీ తెలిసినవే కదండి మీకు. నేనైతే ముత్తైదువులకి ఇచ్చే జాకెట్ ముక్కలు అలాగే అమ్మవారికి చీర అయితే నేను పెట్టుకున్నానండి. ఇంకా వరలక్ష్మి వ్రతం బుక్ అయితే నేను చదువుకుంటున్నానండి. లక్ష్మీ అష్టోత్తరము నూట ఎనిమిది సార్లు చక్కగా చదువుకుంటూ అక్షంతలు వేస్తూ అమ్మవారి మీద చదువుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా వ్రత కథ కూడా చదువుకొని పూజ అయితే పూర్తి చేసుకుంటున్నానండి. అమ్మకి వాయనంగా చీర, గాజులు, తాంబూలం అన్నీ పెడతాం కదండి, పళ్ళు అవన్నీ కూడా. అప్పుడు మనం మూడు సార్లు ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం అని చెప్పుకోవాలండి. మనం తీసుకునేటప్పుడు పుచ్చుకున్నానమ్మ వాయనం, పుచ్చుకున్నానమ్మ వాయనం, పుచ్చుకున్నానమ్మ వాయనం అని మూడు సార్లు అనుకోవాలి.
నైవేద్యం పెడతాం కదండి, నైవేద్యం స్వీకరించమ్మ తల్లి అని దండం పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత సాంబ్రాణి వేసుకోవాలండి. ఇంకా కొబ్బరికాయ కొట్టుకోవాలి. కొబ్బరికాయ కొట్టేటప్పుడు ఏమైనా తప్పులు ఉంటే క్షమించమ్మా తల్లి అని దండం పెట్టుకోవాలి. ఈ సంవత్సరం ఇంత బాగా చేసుకున్నాను, వచ్చే సంవత్సరం కూడా ఏ ఆటంకం లేకుండా చక్కగా చేసుకోవాలని దండం పెట్టుకోవాలండి. వ్రత కథ చదివేటప్పుడు చారుమతికి కలిగిన భాగ్యమే మనకి కలగాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలండి. అమ్మకి ఫస్ట్ వాయనం అయితే ఇస్తున్నానండి. మీకు కుదిరితే ఇద్దరైతే ఇద్దరు, ముగ్గురైతే ముగ్గురు, ఐదుగురైతే ఐదుగురు, తొమ్మిది మంది అయితే తొమ్మిది మంది ఇవ్వచ్చండి. తొమ్మిది మందిని అష్టలక్ష్ములుగా భావించి వాళ్ళకి తాంబూలం అయితే ఇవ్వాలండి. ముత్తైదువుల్ని ఆ వరలక్ష్మి అమ్మవారే ఆశీర్వదిస్తున్నట్టు భావిస్తాం కాబట్టి తప్పకుండా మీకు కుదిరితే ఎంతమందికైతే అంతమందికి ఇవ్వండి ముత్తైదువులకి. మీకు ఇంటి దగ్గర కుదరకపోతే గుడికి వెళ్ళి అక్కడైనా మీరు తాంబూలం అయితే ఇవ్వచ్చండి. శనగలు, జాకెట్ ముక్క, గాజులు, పసుపు, కుంకుమ, అలాగే కుదిరితే ఒక ఖర్జూరం అన్నీ పెట్టి ఇవ్వచ్చండి. ఇంకా మా ఇంట్లో ఇద్దరు మగపిల్లలే అండి. మా చిట్టి తల్లి, మా పండు తల్లి, మా ముద్దుల మేనకోడలు నేను వరమహాలక్ష్మిగా భావించి పండు తాంబూలం అయితే ఇచ్చానండి. నేను మా ఇంటి వరమహాలక్ష్మిగా భావించి అమ్మ ఆశీర్వాదం కూడా తీసుకున్నానండి. ఇలా చిన్నపిల్లలతో చేయించుకుంటే చాలా మంచిదటండి. ఇంకా ఈ లోపల మా వారు వచ్చారు. ఇంకా తోరం అయితే కడుతున్నారు. ఇంకా భర్త ఆశీర్వాదం తప్పకుండా తీసుకోవాలండి. ఎంత పూజ చేసుకున్నా కానీ భర్త ఆశీర్వాదం కంపల్సరీ తీసుకోవాలి. నాకు అంత చక్కగా అన్నీ తీసుకొచ్చి పెట్టారండి రెడీగా. చాలా అంటే చాలా బాగా చేశారు. నాకు బాగా సహకరిస్తారండి. ఏదన్నా పూజ చేసుకోవాలంటే అన్నీ తీసుకొచ్చి రెడీగా పెట్టేస్తారు. ఏం కావాలని ముందు రోజునే అడుగుతారు. ఇంకా ఆశీర్వదిస్తున్నారు. <laughs> ఇంకా ఈ లోపల మా వదినైతే వచ్చారండి. ఇంకా తాంబూలం అయితే ఇస్తున్నాను. ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పని మూడు సార్లు అనుకొని మనము ఇవ్వాలండి. ఇప్పుడైతే నేను ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను. తొమ్మిది మందిని అష్టలక్ష్ములుగా భావించి మనం ముత్తైదువులకి తాంబూలం ఇస్తే చాలా మంచిదండి. మీకు వీలు కుదరలేకపోతే ముగ్గురికైనా ఇవ్వచ్చు. నేనైతే ముగ్గురికైతే తాంబూలం అయితే ఇచ్చానండి. ఇంకా పక్కన అక్కకు కూడా నేను తాంబూలం అయితే ఇచ్చాను. ఇంకా వీడియోస్ అన్నీ కూడా ఇంకా మా చిట్టి తల్లే తీసిందండి, మా పండమ్మ. ఆడపిల్లలు లేని లోటు మాత్రం చక్కగా తీరుస్తుందండి మా బుడ్డి తల్లి. ఇంకా అక్కకైతే తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం కూడా తీసుకున్నానండి.
చక్కగా ఇల్లు కట్టుకోవాలని దీవించిందండి అక్క అయితే. చాలా సంతోషం అనిపించింది. ఆ అమ్మవారి దయ వల్ల మా పిల్లలు ఉద్యోగాలు వస్తే ఇంకా ఏదో ఒకటి చేయాలి. ఇంకా అమ్మవారి దగ్గర ఫొటోస్ అన్నీ కూడా తీశారండి. మా అమ్మవారు ఎలా ఉన్నారో చెప్పండి మరి. నేను ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా ఇలా చేసుకుంటానండి. ఇంకా అమ్మతో ఫోటో తీసుకున్నాను. మా బుడ్డమ్మ చూడండి ఎలా ఫోటో తీస్తుందో. అక్కడ కొన్ని పిక్స్ అయితే దిగానండి. ఎవరిని వీలుని బట్టి వాళ్ళు స్తోమతని బట్టి అప్పులు చేయకుండా చక్కగా చేయండి. ఇంకా ఈ లోపల మా వదినతో కూడా ఒక ఫోటో అయితే దిగానండి. అది కావాలి ఇది కావాలని అమ్మ ఎప్పుడూ మనల్ని కోరదండి. మనకు శక్తి కొలది అప్పులు చేయకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చూడండి మధ్యలో ఎలా చూస్తుందో మా పండమ్మ. ఇంకా సాయంత్రము ఆరింటికల్లా మళ్ళీ దీపం అయితే పెట్టుకున్నానండి. లక్ష్మీ అష్టోత్తరము నూట ఎనిమిది సార్లు మళ్ళీ అక్షింతలు వేస్తూ పూజ అయితే చేసుకున్నానండి. రెండో పూట కూడా ఖచ్చితంగా పూజ చేసుకోవాలండి. దీపారాధన అయితే కంపల్సరీ చేసుకోవాలి. మీకు ఏది తోస్తే అది ప్రసాదంగా పెట్టొచ్చండి. బెల్లం ముక్కైనా పెట్టచ్చు, పట్టికైనా పెట్టచ్చు. మీకు ఏది వీలుని బట్టి అది ప్రసాదంగా నివేదించవచ్చండి. మీ వ్రతం కుదరని వాళ్ళు పదిహేనో తారీఖు ఇరవై రెండో తారీఖు కూడా చేసుకోవచ్చండి. మంచి రోజులు, శ్రావణ మాసం అంతా కూడా మంచి రోజులండి. వరలక్ష్మి వ్రతం చేసుకోలేదని దిగులు పడవద్దు. ఖచ్చితంగా పదిహేనో తారీఖు ఇరవై రెండో తారీఖు చేసుకోవచ్చండి. ఈ శ్రావణ మాసం అంతా కూడా చాలా మంచి రోజులండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ఎలా పూజించినా ఇష్టమే అండి. ఇంకా మేము దగ్గరలో ఉన్న గుడికి అయితే వెళ్తున్నామండి. తప్పకుండా వెళ్ళండి. ఆ రోజు గుడికి మాత్రం చాలా మంచిదండి. మేమైతే మాకు దగ్గరలో ఉన్న పోలేరమ్మ తల్లి గుడికి, బాబా గుడికి వెళ్ళి ఇంకా దర్శనం అయితే చేసుకున్నామండి. ఇంకా అక్కడ ఒక ఆమె తాంబూలం కూడా ఇచ్చిందండి. చాలా ఆనందం అనిపించింది. మీకు నచ్చిందా అండి నా వీడియో అయితే? పీఠం అయితే మాత్రం శుక్రవారం కదపద్దండి, శనివారమే కదపాలి. మీకు నచ్చిందా అండి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.